Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రస్తుతం దర్శి ప్రాంతంలో జరుగుతున్న బీఈడీ సెమిస్టర్ పరీక్షల తీరుపై ఈ ప్రాంత వాసులు పలు విమర్శనాస్త్రాలు సంధిస్తున్నారు. బహిరంగంగా చూచి రాసుకుంటూ పుస్తకాలు పెట్టి ఆన్సర్లు రాస్తున్న తీరు విద్యా విధానం అపహాస్యమవుతున్నది కదా అన్నట్లున్నదని కొందరు విద్యావేత్తలు జీర్ణించుకోలేకపోతున్నట్లు అక్కడక్కడ అనుకోవడం గమనార్హం. అసలు బీఈడీ కళాశాల భవనాలు ఏవి? పరీక్షలు రాసేవారికి క్లాసులు ఎక్కడ జరుగుతున్నవి అంటూ మరికొందరు ముక్కున వేలేసుకుంటూ నవ్వుకుంటున్నట్లు సమాచారం. కాగా ఏది ఎలా ఉన్నా కళాశాలల పేర్లు కాగితాలపై ఆన్లైన్లో చూపిస్తూ దర్జాగా పరీక్షలు రాసేవారి వద్ద నుండి అందిన కాడికి దండుకుంటూ దోపిడీ చేస్తున్న తీరు యూనివర్సిటీ మరియు ప్రభుత్వాలు గమనించి తగు చర్యలు చేపట్టవలసిందిగా కొందరు విద్యావంతులు వ్యక్తం చేస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం.